నారాయణ విద్యా సంస్థలు ఒక నెల్లూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలన ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థలు విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందిస్తున్న నేపథ్యంలో ఈరోజు పదవ పరీక్ష ఫలితాలలో ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించిన విద్యార్థులు నారాయణ సంస్థలో చదవడం ఎంతో గర్వకారణమని, ఎప్పటికీ నారాయణ సంస్థలు ప్రత్యేక ఫలితాలు సాధిస్తూ మొదటి స్థానంలో ఉండాలని నారాయణ యాజమాన్యం తెలిపారు. ఉన్నతమైన మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు.
All of you and ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి, స్టాఫ్, నెల్లూరు స్కూల్ స్టాఫ్కి, అలాగే ఈరోజు అచీవర్స్ ఆ టెన్త్ స్టూడెంట్స్కి, వాళ్ళ సిబ్లింగ్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా వచ్చున్నారు, వాళ్ళకు కూడాను, అండ్ అఫ్ కోర్స్ మన మీడియా మేనేజర్స్కి అండ్ మీడియా మెంబర్స్కి, to everyone a very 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 hearty welcome and a very lovely evening to all of you. ఈరోజు మనము నెల్లూరు ఎన్సిఎస్లో గ్యాదర్ అయి ఉన్నాము. గ్యాదర్ అయిన అకేషన్ ఒక వండర్ఫుల్ అకేషన్. ఈరోజు two thousand twenty four tenth results, Andhra Pradesh tenth results announce చేశారు. ఇప్పుడు డిక్లేర్ చేసినట్టు సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే over six lakhs students attempt చేశారండి ఎగ్జామ్ని, టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ని. సిక్స్ ల్యాక్స్ పైన స్టూడెంట్స్ అటెంప్ట్ చేసిన టెన్త్ బోర్డ్ ఎగ్జామ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక్క స్టూడెంట్ ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్తో ఫస్ట్ మార్క్తో ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్తో ఫస్ట్ ర్యాంక్ గ్రాబ్ చేశారు.
మిమ్మల్ని కదా సార్ సార్ మీరు కొంచెం జరగండి, మీరు కొంచెం జరగండి.
ఇదొద్దా?
కొద్దిగా ఇటు వచ్చండి సార్. కొంచెం జరగండి. Okay okay
I just repeat that.
Repeat చేయండి.
ఈరోజు టెన్త్ రిజల్ట్స్ అనౌన్స్ చేశారండి ఆంధ్రప్రదేశ్లో. ఓవర్ సిక్స్ ల్యాక్స్ స్టూడెంట్స్, ఆరు లక్షలకు పైగా స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు. సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. అయితే five ninety nine marks score చేసి ఒకే ఒక్క స్టూడెంట్ సాయి మనస్వి, తను నూజివీడ్ నుంచి five ninety nine marks achieve చేసింది. ఆ student Narayana student. So very happy to announce that మొత్తం సిక్స్ ల్యాక్స్ స్టూడెంట్స్ నుంచి ఒక్క స్టూడెంట్కి మాత్రమే ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ రావడం, ఆ student Narayana group of schools నుంచి రావడం అన్నది we are really really proud and we are extremely happy. ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుందామని ఈరోజు మీడియా మెంబర్స్ని కూడా పిలిచాము. ఇలాగే it's not just top first ర్యాంకే కాదండి, ఇంకా టాప్ మార్క్స్ తీసుకుంటే ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్ కూడా మా తిరుపతి స్టూడెంట్ నుంచి వచ్చింది ఒక స్టూడెంట్కి. Congratulations to Tirupati branch for achieving the same. As I mentioned, five ninety nine is from Nuzvid, five ninety eight from Tirupati O N C S. అలాగే ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తీసుకుంటే నారాయణలో ఫైవ్ స్టూడెంట్స్కి వచ్చింది. And very very happy to announce the special result because two students మనం కూర్చున్న బ్రాంచ్ నుంచి గ్రాబ్ చేశారు ఈ మార్క్స్ని.
సో నెల్లూరు నుంచి టూ స్టూడెంట్స్, నెల్లూరు ఎన్సిఎస్ నుంచి పర్టికులర్గా, అలాగే కడప నుంచి ఒక స్టూడెంట్, విశాఖపట్నం నుంచి ఒక స్టూడెంట్, అలాగే చిలకలూరుపేట నుంచి ఒక స్టూడెంట్. సో ఇక్కడికే మీరు ఫైవ్ నైంటీ నైన్ నుంచి ఫైవ్ నైంటీ సెవెన్ వరకు తీసుకుంటేనే మనకు వెస్ట్ గోదావరి, చిత్తూరు, నెల్లూరు, కడప, విశాఖపట్నం, గుంటూరు ఇన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ అయినాయండి. జస్ట్ టాప్ మార్క్స్లో డిస్ట్రిబ్యూషన్. ఇంకా ఫైవ్ నైంటీ సిక్స్కి వస్తే nine students have grabbed the mark. అలాగే ఫిఫ్త్ మార్క్ ఫైవ్ నైంటీ ఫైవ్కి వస్తే twenty eight students have grabbed the marks. అలాగే ఫైవ్ నైంటీకి వస్తే can you guess the number? How many students from Narayana would have grabbed five ninety marks and above? Approximately five ninety five twenty eight మెంబర్స్కి వచ్చింది. ఫైవ్ నైంటీ అండ్ అబవ్ ఎన్ని ఎంతమంది స్టూడెంట్స్కి వచ్చిందో ఎవరైనా గెస్ చేయగలరా రఫ్గా? Fifty, seventy, hundred, two hundred చెప్తారా? Two fifty, yes, two forty six స్టూడెంట్స్కి five ninety and above marks వచ్చాయండి. This is like unachievable by any of the other groups. Six hundred six hundred మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే five ninety and above two forty six స్టూడెంట్స్కి తెప్పించడం అన్నది ఒక అద్భుతమైన విషయం. మన అందరికీ తెలుసు టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ అన్నది ఎంత important. Most of the times child attempt చేసే first public examination tenth exams. ఈ రోజు కూడా ఫ్యూచర్లో వాళ్ళు జాబ్కి అప్లై చేయాలన్నా లేకపోతే యూనివర్సిటీస్కి అప్లై చేయాలన్నా టెన్త్ బోర్డులో వాళ్ళు ఎంత స్కోర్ చేశారు అన్నది చాలా కన్సిడర్ చేస్తారు. సో ఎవ్రీ స్టూడెంట్ దానికి చాలా కష్టపడతారు, చాలా టెన్షన్ కూడా పడతారు. కాకపోతే మన నారాయణ సిస్టంలో ఉన్న అద్భుతం ఏంటంటే అంత కష్టం లేకుండా జాయ్ఫుల్గా వెళ్ళి స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తారు. There is a reason for that. మనం రన్ చేసే ప్రోగ్రామ్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్, ఈ టెక్నో అయి ఉండొచ్చు, ఒలింపియాడ్ అయి ఉండొచ్చు, లేకపోతే సియు అయి ఉండొచ్చు, మెడికల్ స్ట్రీమ్ అయి ఉండొచ్చు, జేఈ స్ట్రీమ్ అయి ఉండొచ్చు. Because we run an integrated program, పిల్లలకి ఒక చిన్న ఏజ్ నుంచి, అది సిక్స్త్ క్లాస్ నుంచి లేకపోతే సమ్ టైమ్స్ ఈవెన్ ఎర్లీగా జాయిన్ అయితే ప్రైమరీ నుంచే డిఫికల్ట్ కాన్సెప్ట్స్ అన్నవి బేసిక్స్ నుంచి టీచ్ చేస్తూ వాళ్ళకి tough concepts over a period introduce చేస్తాం. ఒక్కసారిగా కాకుండా ఓవర్ ఎ పీరియడ్ ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే దాన్ని అప్లికేషన్ అన్నది టీచ్ చేయడం వల్ల వాళ్ళకి బోర్డ్ ఎగ్జామ్స్ అనే అని వచ్చేటప్పటికి చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా స్ట్రెస్ ఫ్రీగా అటెంప్ట్ చేస్తారు. అంతేకాకుండా మా counselling system, doubt clarification system ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే, మీరు కానీ మా ప్రణాళిక చూస్తే, మా మా ప్లానింగ్ కానీ చూస్తే చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు పేరెంట్స్, చాలా అవర్స్ ఆఫ్ స్కూలింగ్ ఉంటుంది కదా అని. కానీ we don't continuously teach అండి. We have teaching hours, at the same time we have doubt clarification hours where we make the student work in the classroom. Class రూమ్లోనే ఒకప్పుడు ఎట్లయితే ట్యూషన్స్ అనేవాళ్ళు అలా మళ్ళీ ఇంటికి వెళ్ళి సపరేట్గా వాళ్ళు వర్క్ చేసుకోకుండా క్లాస్ రూమ్లోనే వాళ్ళకి వర్కింగ్ అవర్స్ అని ఉంటాయి. ఆ వర్కింగ్ అవర్స్లో మా దగ్గర ఉన్న experts, H O Ds and associate teachers ఉంటారు. వాళ్ళకి స్టూడెంట్స్ మ్యాప్ చేయబడతారు. వాళ్ళు స్టూడెంట్తో కూర్చొని ఏ సబ్జెక్ట్లో వీక్, అది మ్యాథ్సెస్ అవ్వచ్చు, సైన్స్ అవ్వచ్చు, సోషల్ అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు, ఏ సబ్జెక్ట్లో అయితే వాళ్ళు వీకో అక్కడే ఉండి వాళ్ళ చేత అటెంప్ట్ చేయించడం, క్వశ్చన్స్ని ఆన్సర్ చేయించడం, అలాగే వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేయడము, వాళ్ళని మోటివేట్ చేయడము, కౌన్సిలింగ్ చేయడము, వన్ ఆర్ టూ ఎగ్జామ్స్లో ఏదన్నా తగ్గిన మార్క్స్ వాళ్ళని పైకి తీసుకురావడానికి ప్రతి నిత్యం ప్ర- ఆ, ప్రయత్నిస్తూనే ఉంటారు. దాని వల్లనే ఇంత వాల్యూమ్ ఆఫ్ రిజల్ట్ ఇంత వాల్యూమ్ ఆఫ్ రిజల్ట్ పాసిబుల్ అయింది. ఇంకా ఇంకొక అద్భుతమైన రిజల్ట్ ఏంటంటే, ఈరోజు ఈ ఆరు లక్షల పైగా రాసిన ఎగ్జామ్లో government pass percentage eighty six percent అయితే, not I don't say government, I say state మొత్తం పాస్ పర్సెంటేజ్ ఎయిటీ సిక్స్ అయితే, నారాయణ pass percentage ninety nine point one percent అయింది. సో ఆంధ్రప్రదేశ్ నుంచి overall state pass percentage is eighty six percent. Narayana Group's pass percentage is over ninety nine percent. So that is an extremely wonderful result. మీకు తెలుసు, నారాయణ గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూల మాకు ఒక బ్రాంచ్ ఉంటుంది. సో it's not అక్కడ ఒక వన్ ఆర్ టూ బ్రాంచెస్ ఉండో లేకపోతే ఒక సర్టన్ ఏరియా నుంచో ఉండే బ్రాంచెస్ వరకు రిజల్ట్ అనౌన్స్ చేయడం వేరు. అలా కాకుండా ఏ మూల ఉన్నా మేము అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, అదే ఇంటిగ్రేటెడ్ వాల్యూస్తో ముందుకెళ్తాము అన్నది ఈ రిజల్ట్ చూస్తే మీకు తెలుస్తుంది. టాప్ స్కోర్ గురించి చెప్పాను, along with the state first mark five ninety-nine, which is achieved only by Narayana student from Nuzvid. At the same time, pass percentage of over ninety-nine percent from all our branches. అలాగే these are these are the results of only this year. అంతేకాదు, మా you know నారాయణలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, మనం ఎప్పుడూ ఈ ఇయర్ ఇంత వచ్చింది కదా అని we don't get satisfied. మనం లాస్ట్ ఇయర్ కన్నా ఎంత బెటర్గా చేసాము, లేకపోతే ఫ్యూచర్లో ఎంత బెటర్గా చేస్తాము, that is that is a vision with which we always go. Last year మా average four ninety two marks, అది ఈ ఇయర్ మా average five hundred and eleven marks. Again, as I said, this is not about few branches, overall గా స్టేట్ యావరేజ్ చెప్తున్నాను. అంటే మా యావరేజ్ మేమే బీట్ చేసుకుంటూ నైన్టీన్ మార్క్స్ పెంచామండి. That is also a super result. I really congratulate the central office R and D team for coming together and planning such an excellent curriculum and Providing a process, ఒక మంచి అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ అయ్యేటట్టు, అది టెన్త్ ఇన్ఛార్జ్ సిస్టమ్ అవ్వచ్చు, అకాడమిక్ డీన్ సిస్టమ్ అవ్వచ్చు, అడాప్షన్ సిస్టమ్ అవ్వచ్చు, లేకపోతే the way they the way they practiced both practice exams, mock exams and semi annual exams and annual exams, ఇవి ఇవన్నీ కరెక్ట్గా ప్లానింగ్ చేసి క్వాలిటీ పేపర్స్ ఇచ్చి క్వాలిటీ కరెక్షన్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయడం వల్లనే ఇంత హెవీగా మా లాస్ట్ ఇయర్ యావరేజ్ కన్నా ఇయర్ యావరేజ్ పెరగడం అన్నది జరిగింది. ఇంత వండర్ఫుల్ రిజల్ట్ని ప్రొడ్యూస్ చేసిన అందరి టీచర్స్కి స్పెషల్లీ I congratulate. అలాగే మమ్మల్ని ఎప్పుడు నమ్ముతూ సపోర్ట్ చేస్తున్న మా పేరెంట్స్ని కూడా I wish to congratulate them and thank thank them for giving giving us such wonderful support. And I wish Nellore N C S team wonderful wonderful day, and I hope you continue to celebrate the same result ఇంటర్మీడియట్లో కూడా, అలాగే మన ఫ్యూచర్లో జేఈ నీట్ ఎగ్జామ్స్లో కూడా. డెఫినెట్గా ఈ స్టూడెంట్స్ ఫర్దర్గా ఇంటర్మీడియట్లో కూడా ఇంతే అంత ఇంతకన్నా బెటర్గా కూడా పర్ఫామ్ చేస్తారని నేను నమ్ముతున్నాను. I wish all the students all the very best. Thank you.
నా పేరు భవజ్ఞ. నేను నెల్లూరులోని నారాయణ రమేష్ రెడ్డి నగర్ సిఓ బ్రాంచ్లో చదువుతున్నాను. ఈరోజు విడుదలైన టెన్త్ ఫలితాల్లో నాకు ఫైవ్ నైంటీ త్రీ వచ్చాయి. నాకు ఇంతలా సపోర్ట్ చేసిన మా ఉపాధ్యాయులకి, మా ప్రిన్సిపల్ కీర్తి మ్యామ్కి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అలాగే నా వెన్ను తట్టి ప్రోత్సహించిన మా ఉపాధ్యాయులకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ధన్యవాదాలు. మా అమ్మ యోగా టీచరు. నేను కూడా రోజు యోగా చేయడం వల్ల నాకు స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి చాలా సహాయపడింది. మీరు కూడా రోజు యోగా చేయండి. యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
నా పేరు శ్రీనిధి. నేను నారాయణ రమేష్ రెడ్డి నగర్ సిఓ బ్రాంచ్లో చదువుకున్నాను. ఈరోజు విడుదలైన టెన్త్ ఫలితాల్లో నాకు ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. దీని అంతటికీ కారణం మా టీచర్స్ ఇంకా మా ప్రిన్సిపల్ కీర్తి మేడం వల్లే. వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం మరియు వాళ్ళు చేసిన ఫలి కష్టాల వల్లే మాకు ఈ మార్క్స్ వచ్చాయి. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ వల్ల మేము ఈ మార్క్స్ని గెలుచుకున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు అరుణ. నేను యోగా టీచర్ని. ఈరోజు నా మా పాప ఈరోజు విడుదలైన టెన్త్ ఫలితాల్లో మా పాప పేరు భవజ్ఞ. తను ఫ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ త్రీ స్కోర్ చేసింది. నాకెంతో చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా మా పాప ప్రతిరోజు ఈ స్ట్ర ఈ విద్యారంగంలోనే స్ట్రెస్ని తట్టుకోవడానికి ప్రతిరోజు కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ యోగా చేస్తుంది. అదేవిధంగా ప్రతి ఈ పిల్లలు కూడా ఇప్పుడు రానున్న రోజుల్లో స్ట్రెస్తో కూడిన విద్య ఎక్కువైపోయింది కనుక ప్రతిరోజు వాళ్ళ కోసం వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకోగలిగితే వీరు అనుకున్న సా అనుకున్న లక్ష్యాలను సాధించ సాధిస్తారనడం అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కనుక ప్రతి విద్యార్థి కూడా, విద్యార్థి అనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేస్తే అద్భుత అద్భుతమైన ఫలితాలను సాధించవచ్చు. మీరు అనుకున్నది జీవితంలో సాధిస్తారు. ధన్యవాదాలు.
This is Spurti from Gudur branch. I scored five ninety in my S S C board exams. Uh, this has been possible with my teacher support and parent support. Thank you f- for the management. And I will do in best. I will do my best in inter exams also, intermediate also. I will crack I I T. Thank you.